హాయ్ అండి, welcome to Lisa channel. ఏంటి ఫేస్ ఇలా క్లోజప్లో చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఫేస్ మీద బాగా యాక్నే వచ్చేసి ట్యాన్ పట్టేసి చిరాకు చిరాగ్గా అయిపోయింది. అండ్ బయటికి వెళ్ళాలి, బట్ అది బయటికి వెళ్ళడానికని కాదు కానీ నేనే 2-3 డేస్ నుంచి ఫేస్ మీద ఇలా ప్యాక్ వేసుకుంటున్నాను అనమాట. సో మీకు కూడా హెల్ప్ అవుతుందేమోనని చూపిస్తున్నాను. ఒక చిన్న కప్లో 1 టేబుల్ స్పూన్ పెరుగు, ఆర్గానిక్ టర్మరిక్, అతి మధురం, ఇంకా శనగపిండి 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అతి మధురం ఇంకా ఆర్గానిక్ టర్మరిక్ అయితే మనకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరికిపోతుంది. శనగపిండి అయితే ఇంట్లోనే ఉంటుంది, పెరుగు కూడా ఉంటుంది కదా. పెరుగు నచ్చని వాళ్ళు నార్మల్గా వాటర్తో కూడా ప్యాక్ వేసుకోవచ్చు. సో ఇది అయితే నా ఫేవరెట్ అండి, నేను ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను. కానీ ఆర్గానిక్ టర్మరిక్ కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మంట పుట్టొచ్చు ఫేస్ మీద. అండ్ ఇంకోటి, మీకు పడితేనే వాడండి, లేకపోతే లేదు.
ఎందుకు చెప్తున్నానంటే అందరి ఫేస్ టైప్ ఒకేలాగా ఉండదు. సో మీకు సెన్సిటివ్ స్కిన్ ఉండొచ్చు, సో చూసుకొని కొంచెం వాడండి. నేనైతే ఈ ఉబ్టన్ ఫేస్ ప్యాక్ చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను అండ్ మా ఇంట్లో ఇది అందరికీ పడింది. సో మేమైతే రెగ్యులర్గా వాడతాము. మీరు కూడా ఒకసారి చూసుకొని మీ కన్వీనియన్స్ ప్రకారం, మీ స్కిన్ టైప్కి ప్రకారం వాడండి.
ఇది నా పర్సనల్ ఫేవరెట్, ఎందుకంటే ఇది స్క్రబ్ లాగా కూడా మంచిగా పనిచేస్తుంది. అండ్ పెరుగు వేయడం వల్ల నాకు కొంచెం స్కిన్ సాఫ్ట్గా ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ట్యాన్ కూడా ఈజీగా రిమూవ్ అవుతుంది. సో ఇప్పుడు మొత్తం ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక 15-20 మినిట్స్ ఆగి ఆ తర్వాత వాష్ చేసేసుకుంటాను. సో నా ప్యాక్ డ్రై అయ్యేలోపు నేను ఒక ఆర్డర్ అయితే పెట్టుకున్నాను, ఒక డ్రెస్, అదే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. బేసిక్గా నాకు అంత సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, ఎందుకు అనేది నేను లాస్ట్లో చెప్తాను. సో ఇక్కడ ఏంటంటే వాడు ఒక కార్డ్ ఇచ్చాడు, వాడి ప్రోడక్ట్కి 5 స్టార్ రేటింగ్ ఇస్తే 10 or 100 rupees PhonePe చేస్తారంట. కానీ ఇక్కడ ఆర్డర్ సాటిస్ఫాక్టరీగా లేదు, ఇంకేం పెడతావు, నాకైనా నమ్మకాలు కూడా లేవు. మీకు ఎప్పుడైనా అలా వస్తే చెప్పండి. సో ఈ డ్రెస్ ఎందుకు నాకు నచ్చలేదు, ఫ్యాబ్రిక్ కూడా బాగానే ఉంది అనుకుంటున్నారా? ఏం లేదు, ఆ సైజ్ అనేది నాకు కొంచెం పెద్దగా అవుతుంది, నా అలాంటి వాళ్ళు ఇద్దరు పడతారు, అలాంటి సైజ్ ఇచ్చాడు. నా ప్యాక్ అయితే డ్రై అయిపోయింది. సో ఇది ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ రిజల్ట్ అండి. ఫేస్ అయితే చాలా సాఫ్ట్గా ఫీల్ అవుతుంది. ఒక రోజులో మ్యాజిక్ అయితే జరగదు, అది మీకు కూడా తెలుసు. ఒక 15-20 డేస్ అలా కరెక్ట్గా వాడతాను, ఆ తర్వాత చెప్తాను మీకు. అండ్ ఫేస్ వాష్ తర్వాత మాయిశ్చరైజర్ పెట్టుకోవడం నాకు అలవాటు. డ్రై ఫేస్ మీద మీకు చూపించాను. సో అంతకు ముందు చెప్పా కదా బయటికి వెళ్తున్నా అని, అదే అనమాట. యాక్చువల్గా అయితే ఇప్పుడు పని ఏం లేదు, కాకపోతే పొద్దున్నకి కొన్ని వస్తువులు కావాలి. పొద్దున్న వెళ్ళే టైం లేక ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తే బెటర్ కదా అని చెప్పేసి వెళ్తున్నాము. ఈ వస్తువులు జనరల్గా మనము రాత్రి తెచ్చుకుంటాం, మీ ఇంట్లో ఎంతమంది తెచ్చుకుంటారో నేను చూపించిన తర్వాత నాకు కామెంట్లో చెప్పండి. వెళ్తే నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, నాకు బోర్ కొడుతుంది కాబట్టి నాతో పాటు మీ అందరినీ కూడా తీసుకొని వెళ్తున్నాను. ఇంతకు ముందు వీడియోస్లో కూడా మా అపార్ట్మెంట్ని చూసారు కాబట్టి పెద్దగా మీకు ఇంట్రొడక్షన్ కానీ లేకపోతే ఇంకేమైనా స్పెషల్గా చెప్పట్లేదు నేను.
పెద్ద చేంజెస్ కూడా ఏం లేవు. సో అక్కడ డెడ్ ఎండ్ వరకు నేను వెళ్ళాలి, పెద్ద దూరం ఏం లేదు. అని వెళ్ళి చూసేసరికి ఇక్కడ నేను వెళ్ళే షాప్ అయితే క్లోజ్ అయింది. 2-3 డేస్ నుంచి ఇదే హెడేక్ మా ఏరియాలో. అండ్ మా రింగ్ రోడ్ అయితే పెళ్లి కూతురులాగా ముస్తాబ్ చేశారు, ఎందుకంటే దసరా టైం కాబట్టి. సో నేను తీసుకునే 3 వస్తువుల్లో ఒకటైతే దొరికింది, ఇంకో దానికి ఇంకో షాప్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, అవి ఇక్కడ దొరకవని చెప్పేసి. అట్ లాస్ట్ ఫైనలీ నాకైతే వేరే షాప్ లో దొరికినాయి. సో అవి ఇవే మన ఇంట్లో వాడే మెయిన్ వస్తువులు పాలు, పెరుగు, నూనె అన్నమాట. సో మీ దగ్గర దసరా ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మా దగ్గర అయితే లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ అయితే కొంచెం బాగానే చేశారు, ఈవెన్ గణేష్ చతుర్థి కూడా. సో ఇక్కడైతే నేను మా ఇంటికి తిరిగి వచ్చేసాను. ఇంటికి రాగానే చూసుకున్నాను అనమాట. చూస్తే చిల్లర చూడండి, 500 తీసుకెళ్తే అందులో సగం మిగిలింది, 200 చిల్లర. రేట్లు అంత ఎక్కువ అయిపోతున్నాయి. సో ఇంటికి వెళ్ళే లోపు నేను చూసాను, కొంతమంది స్పెషల్ గెస్ట్లు అయితే వచ్చారనమాట మన ఇంటి దగ్గర. ఆ లేవర్ అనేది నేను కూడా మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. సో స్పెషల్ గెస్ట్లు ఎవరో కాదు, రెడ్ యాంట్స్, చీమలు అనమాట, ఎర్ర చీమలు. చూడండి పెద్ద లైనే కట్టినాయి ఇవి, పొద్దున్న నుంచి ఇలానే ఉన్నాయి ఇవి. మా ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు మా పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళినాయి. చేంజ్ అయితే మా అమ్మకి ఇచ్చేసిన, మా అమ్మ కూడా చూసుకుంది. 3 వస్తువుల కోసం 3-4 షాపులు తిరిగి ఇప్పుడు వచ్చిన ఇంటికి. సో మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుందా? దసరా టైంలో షాపులు అన్నీ బంద్ ఉన్నాయా నాకు కూడా చెప్పండి. సో ఇప్పుడు మనం తీసుకొచ్చిన వస్తువులు అయితే వాటి వాటి ప్లేసెస్లో పెట్టేద్దాము. ఈ పాల ప్యాకెట్ ఇంకా పెరుగు ప్యాకెట్ బయట పెడితే తొందరగా పాడై చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాము. ఆ ఫ్రిడ్జ్లో పెద్దగా చూడాల్సినవి చూపించాల్సినవి అంతగా ఏం లేవు కాబట్టి నేనేం చూపించట్లేదు. అందరి ఫ్రిడ్జ్లో ఉన్నట్టే జనరల్గానే ఉంటాయి, కొత్తగా ఏం లేవు మా దగ్గర కూడా. చట్నీలు, పిండి అవే ఉంటాయి కదా. సో నెక్స్ట్ డే మార్నింగ్ బయటికి వెళ్ళాను. రాత్రి మీకు అమ్మవారిది చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. జనాలు చూడండి ఎంత మంది ఉన్నారో.
మీ దగ్గర దసరా సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయో, మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోద్దు లీసా ఛానల్కి. ఓకేనా, బాయ్.